పండ్ల వ్యాపారి నుండి లంచం తీసుకుంటూ karimnagar లో వ్యవసాయ శాఖ అధికారి ఏసీబీకి పట్టుబడ్డాడు. వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించగా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ సెక్రటరీ ఆవేశం పురుషోత్తంతో పాటు సెక్యూరిటీ గార్డు కరివేద శ్రీనివాసరెడ్డిలు అరవై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. హోల్సేల్ పండ్ల వ్యాపారం నిమిత్తం ఏజెంటు లైసెన్స్ రెన్యువేలకు సంబంధించి ఇటు డబ్బులు తీసుకున్నట్లు సమాచారం. మార్కెట్ యార్డ్లో ఏసీబీ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి.
ఈరోజు
అంజీ మీదికి పట్టు, local
జైన్ మా సెక్రటరీ గారు, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు మాకు ఒత్తిడి చేసి రెండు లక్షల రూపాయలు ప్రతి లైసెన్స్ మా రినివల్ ఉంది సార్. మూడు మూడు నెలలకు ఒకసారి రినివల్ ఉంటుంది, మూడు సంవత్సరాలకు ఒకసారి రినివల్ ఉంటుంది. కావున మాకు ఎనిమిది రోజులకి వెళ్ళి తాపన తాపన పెట్టి తలుపులు ఎత్తాండ్రు, లేకపోతే లోపల రాణిస్తలేరు, బండ్లు రాణిస్తలేరు. సార్ మాకు ఇది చేయాలంటే మీరు మాకు పైసలు ఇస్తేనే మీకు రినివల్ చేస్తాం, లేకుంటే ఎంత ఇవ్వాలి సార్ ఎంత అంటే మనిషికి రెండు లక్షల రూపాయలని ఫస్ట్ చెప్పిండ్రు. బట్లాంతా బట్లాడిన తర్వాత లక్ష రూపాయలు కొప్పుకున్నారు. ఉన్న ఇల్లు అమ్మిన మొత్తం అందరు అప్పులు కట్టిన, లేకుంటే నిమ్మకాయల కూడా మొత్తం అమ్మేసి అందరికి పైసలు కట్టిన, ఇప్పుడు లేవు సార్ అని చెప్పి మా నేను ప్రెసిడెంట్ కాబట్టి నన్ను వచ్చి అందరు అడుగుతారు. కావున నేను ఏం చెప్పినా ఎల్ఐ సార్ ఏంటంటే ఆఖరికి పెద్ద మినిస్టర్తో నేను మాట్లాడించిన, ఫోన్ చేయించిన, సిద్ధర్ బాబుతో మన మన పొన్నం ప్రభాకర్ గారితో నేను ఫోన్ చేపిస్తే అప్పుడు కొంచెం డౌన్ చేసి అరవై వేలకు నిన్న ఒప్పందమైంది సార్. ఆ పైసలు బాధ్యత ఇవ్వాలని చెప్పి నన్ను చెప్పిండు. సార్ ఇచ్చేస్తా అరవై వేలు చొప్పున అయితే పర్వాలేదు పోనీ సార్, ఇక అయిపోయింది అయిపోయింది, మనం సీజన్ దగ్గరకు వస్తుంది, మనకు బాగా సతాయించకూడదు సార్, రెన్యువల్ చేసి ఇవ్వండి లేకపోతే బాగుండదు అని చెప్పి నేను చెప్పాను.
సరేని.
అరవై వేల రూపాయలు ఇలా తెచ్చిచ్చినాను. తెచ్చిచ్చి అమౌంట్ ఇస్తే వాళ్ళు సిబిసిఐడిలో వచ్చి పట్టుకున్నారు.
దేనికోసం దేనికోసం?
ఈ రెన్యువల్ కోసం, లైసెన్స్ రెన్యువల్ కోసం పన్నెండు లైసెన్స్ రెన్యువల్ ఉంది ఇప్పుడు.
నేను లక్ష రూపాయలు ఇవ్వదలుచుకోలేను కాబట్టి నా దగ్గర కొంచెం తక్కువ తీసుకోండి అని అడగడం జరిగింది. అయితే ఒప్పందం అరవై వేలకు కుదిరింది. నేను అరవై వేలు తీసుకురాగా ఇంకా పన్నెండు మందికి కూడా అదే ప్రకారం అరవై వేలు చొప్పున లంచం ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చే డబ్బులు తీసుకోకముందే ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి మా యొక్క తోటి వ్యాపారం చేసే ఏ పాషా గారు పైసలు డబ్బు డబ్బులు ఇవ్వడం టైంలో ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి దొరకబెట్టారు.
ఎంతమంది ఇప్పటి వరకు ఇచ్చిర్రు ఇంకా?
ఇంతవరకు ఎనిమిది మంది అమౌంట్ ఇచ్చేసారు సార్.
ఉమ్.
ఎందుకంటే మామిడికాయల సీజన్ దగ్గరికి రావడం వల్ల అందరూ తొందరపాటులో డబ్బులు ఇవ్వడం జరిగింది. నేను కొంచెం లేటుగా ఇవ్వడం వల్ల ఏసీబీ వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల వాళ్ళకు రేడ్ చేసి దొరకబట్టడం జరిగింది.